ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు అభినందనీయమని ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని పిఆర్టీయు టీఎస్ సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో శ్రీ ఐకేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉద్యోగస్తులకు ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. శుక్రవారం జిల్లా కేంద్రంలో పిఆర్టీయు టీఎస్ సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఐకేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉద్యోగస్తులకు ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరం కార్యక్రమానికి ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగస్తులకు హెల్త్ కార్డుల ద్వారా ఉచిత కంటి వైద్యం, సర్జరీలు చేయడం జరుగుతుందన్నారు. ఇట్టి అవకాశాన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు వినియోగించుకోవాలని కోరారు. రాబోయే కాలంలో మరింత సౌకర్యవంతమైన క్యాష్లెస్ హెల్త్ కార్డులు ఇప్పించేందుకు ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నాయన్నారు. ఉద్యోగస్తుల ఆరోగ్య భద్రతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఐకేర్ హాస్పిటల్ డాక్టర్ ఊట్కూరి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో హెల్త్ కార్డు ద్వారా ఉద్యోగస్తులకు, జర్నలిస్టులకు తమ ఆసుపత్రిలో ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడంతో పాటు అవసరమైన వారికి సర్జరీలు కూడా చేయడం జరుగుతుందన్నారు. అన్ని పని దినాలలో తమ వైద్య సేవలు ఉపయోగించుకోవాలని కోరారు. పిఆర్టీయు టీఎస్ సూర్యాపేట జిల్లా శాఖ అధ్యక్షులు తంగెళ్ల జితేందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆత్మకూరు ఎస్, జాజిరెడ్డిగూడెం మండల విద్యాశాఖ విద్యాధికారులు ధారావత్ దారాసింగ్, బానోత్ బాలునాయక్, నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల జాన్ రెడ్డి, సూర్యాపేట జిల్లా మాజీ అధ్యక్షులు బొల్లికొండ కోటయ్య, యాదాద్రి జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి ధర్మారపు వెంకటయ్య, జిల్లా మాజీ గౌరవ అధ్యక్షులు కందుకూరి శివశంకర్, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు గోదేశి దయాకర్, మామిడి వెంకటయ్య, మాజీ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు మేకల రాజశేఖర్, దొంగర మహేష్, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు అల్లాడి సత్యనారాయణ, సూర్యాపేట మండల పట్టణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వల్లెం శంకర్ ప్రసాద్, పటేల్ శ్రీమాన్ రెడ్డి, మారగాని వెంకటేశ్వర్లు, వల్లెం శేఖర్, చివేముల ఆత్మకూర్, పెన్పహడ్, మోతే, నూతన్కల్, మద్దిరాల, జాజిరెడ్డిగూడెం, నాగారం మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ బషీర్, పొదిల రవీందర్, తగెళ్ల వాసుదేవరెడ్డి, నంద్యాల చౌదరి రెడ్డి, నంద్యాల వినోద్, నల్లా శ్రీనివాస్, ఊట్కూరు వెంకటరెడ్డి, మడిపల్లి కిరణ్ కుమార్, ఉప్పు నాగయ్య, కామల్ల మురళీధర్, ఉల్లెందుల సైదులు, జలగం పురుషోత్తం, కాసం చక్రధర్ పాల్గొన్నారు.